రైతుల కష్టాలు తెలియాలంటే మనము రైతులుగా పనిచేయాలన్నారు మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలంలోని తక్కెలపాడు గ్రామంలో ప్రభుత్వం అమలు చేసిన పథకాలను ప్రజలకు వివరించేందుకు వెళ్లిన ఎమ్మెల్యే రోడ్డు పక్కన వ్యవసాయ పనుల్లో నిమగ్నమైన రైతులను చూసి ఒక్కసారిగా తాను రైతుగా పనిచేసిన రోజులు గుర్తుకు వచ్చి పంచకట్టి తలకు రుమాలు కట్టి ట్రాక్టర్ ఎక్కి దమ్ము చేశారు. అనంతరం మహిళా వ్యవసాయ కూలీలతో కలిసి నాట్లు వేశాడు. అత్తరు సువాసనల మధ్య తిరిగే సమయం కంటే బువ్వ పెట్టే బురద వాసన పీలుస్తూ కూలీలతో కలిసి పొలం పనులు చేస్తుంటే వచ్చే ఆనందం ఎంతో గొప్పదని ఎమ్మెల్యే బిఎల్ఆర్ అన్నారు. జనం మెచ్చిన నేత కారు దిగి పొలంలో తమతో కలిసి పనిచేస్తుంటే చూడముచ్చటగా ఉందంటూ రైతులు, వ్యవసాయ కూలీలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశానికి అన్నం పెట్టే అన్నపూర్ణగా మిర్యాలగూడ నియోజకవర్గానికి పేరు ఉందని, అది రైతుల వల్లనే సాధ్యపడిందని అన్నారు. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వమని, ఇప్పటికే రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం 2 లక్షలు ఏకకాలం రుణమాఫీ చేసిందని, రైతు భరోసా అందజేసిందని, సన్నవడ్లకు గిట్టుబాటు ధరతో పాటు 500 రూపాయల బోనస్ అందజేసిన ఘనత తమ ప్రభుత్వానిదేనన్నారు. వీటితో పాటు రేషన్ కార్డుల పంపిణీ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, బీసీ రిజర్వేషన్, రేషన్ కార్డుపై సన్నబియ్యం పంపిణీ లాంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి చూపిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వందేనన్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ప్రజా సంక్షేమాన్ని విస్మరించిన ప్రతిపక్షం అబద్ధపు ప్రచారాలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఆరోపించారు. కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజా ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను గడప గడపకు ప్రచారం చేసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని కోరారు.
దూరం తిరుగుతాడు ఇక.
రేషన్ కార్డులు, సన్న బియ్యం మంచిగా ఉన్నాయా? సన్న బియ్యం.
ఇంకా రాళ్ళు కూడా. ఇక పదండి.